హలో వివర్స్, ఈరోజు వాటర్ గ్రీజర్ ఇది బాడీ షాక్ కొడుతుందంటే వాటర్లో షాక్ వస్తుంది అని కస్టమర్ తీసుకొచ్చిండు. అంటే ఇది అలాగే వాటర్ హీట్ కూడా అయితలేదు. ఇగో ఇక్కడ ప్లగ్ పిన్ కూడా బర్న్ అయిపోయింది మొత్తము. లోపల ఫిలమెంటు ఇవన్నీ ఎట్లా చెక్ చేయాలి, అదేవిధంగా దీని లోపల థర్మిస్టార్లు రెండు ఉంటాయి, అవి ఏం పని చేస్తాయి. ఇంకోటి ఫిలమెంట్ హెల్మెట్ అంటారు దీన్ని, అది ఎలా ఉంటుంది, ఏం పని చేస్తుంది అని దాని గురించి. ఇప్పుడు ఇక్కడ దీనికి 6 స్క్రూలు ఇచ్చిండ్రు. ఇది 3 లీటర్లు అది. అయితే ఈ 3 లీటర్ల స్క్రూ దానికి 6 స్క్రూలు వెనక్కి పక్క ఇచ్చిండు. ఈ స్క్రూలను మనం ఫస్ట్ ఇప్పుకునాలి. ఇప్పుకున్న తర్వాత దీనిది బాడీ విడిగా విడిపోతుంది. ఆ తర్వాత దీన్ని ఏ ఏ విధంగా ఇప్పాలి, ఎట్లా రిపేర్ చేసుకునాలి అనే దాని గురించి ఇప్పుడు వీడియో. ఫ్రెండ్స్, నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోలు, మీరు కోరిన వీడియోలు కూడా పెడుతుంటాం. ఇది చాలా బ్రహ్మాండంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, దీంట్లో ఏమేమి ఉంటాయి అనేది, అలాగే ఏది ఏం పని చేస్తాయి అనేది, దేని సెట్టింగ్లు ఎలా ఉండాలి అనేది కూడా. ఇప్పుడు 6 స్క్రూలు తిప్పుకున్నాక మనకు ఇది ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇది ఫిలమెంట్ అంటారు దీన్ని, అంటే హెల్మెట్ అంటారు. ఇది నీటిని గరం చేస్తుంది అన్నట్ల. ఈ రబ్బరు వాచర్ దీని మధ్యలో మనకు షాక్ బాడీకి అర్థ కాకుండా, షాక్ కాకుండా ఈ రబ్బర్ వాచర్ కంపల్సరీ మెయింటైన్ చేయాలి. ఈ రబ్బర్ వాచర్ మిస్ అయినా వాటర్ లీకేజ్ కానీ షాక్ కావడం కానీ ఇదవుతుంది, బాడీకి అర్థ అవుతుంది. ఇదేమో థర్మిస్టర్, ఇది ఆటోమేటిక్ మనకు 90 డిగ్రీస్ వరకు వచ్చినాక ఇది కట్ ఆఫ్ అయిపోతుంది, అంతకెక్కువ హీట్ కాకుండా, అంటే దాన్ని పేలనీయకుండా ఉంచుతుంది. దాని కొరకు ప్రొటెక్షన్ కొరకు ఉంటుంది. దీనికి కింద బటన్ ఉంటుంది. ఇది ఒక్కొక్కసారి ఎక్కువ హీట్ అయ్యే పరిస్థితి ఉన్నప్పుడు ఇది పడిపోతుంది. పడిపోయినప్పుడు ఈ బటన్ పైకి ఒత్తితే మళ్ళీ ఎప్పట్లాగానే పనిచేస్తుంది. దాని గురించి అని చెప్పి ఇది వాడతారు అన్నట్ల. ఇది ఎక్కువ ఓవర్ హీట్ అయ్యి పడిపోకుండా. ఇంకోటి కూడా వస్తుంది దీంట్లోనే, అది ఇగో ఇప్పుడు ఈడ ఇచ్చిన దీనికి బటన్ ఉండదు. ఇదేమో మనము ఎన్ని డిగ్రీల వరకు వచ్చి నీళ్ళు ఆగిపోవాలి అనేది సెట్ చేసుకునేది ఉంటుంది. మనం టైమింగ్ ఎట్లుంటుందో దానిలాగా టైమర్ లాగానే ఈ దాన్ని 60 డిగ్రీస్ వరకు మనం పెట్టుకున్నామంటే 60 డిగ్రీస్ కాందాడే ఇది కట్ ఆఫ్ అయిపోతుంది. ఒకవేళ ఇది పనిచేయడం చేయకుండా ఫెయిల్ అయితే ఆ 90 డిగ్రీస్ దగ్గర వచ్చేది అదేం చేస్తే బ్రేక్ డౌన్ అయిపోతుంది. ఈ విధంగా ఈ రెండు పని చేస్తుంటాయి థర్మిస్టార్లు. ఆ ఫిలమెంట్ అనేది, హెల్మెట్ అనేది అది హీట్ అయ్యి నీటిని గరం చేస్తుంటుంది. ఇప్పుడు ఇది స్పంజ్ మాదిరిగా ఉన్న ఈ గడ్డి లాగా ఉంటుంది ఇది, దీని లోపల ఈ దాన్ని పెడతారు, ఎందుకంటే బాడీ ఎక్కడ అర్థ కాకుండా షాక్ రాకుండా. అలాగే ఈ హీట్ అయినప్పుడు ఈ ప్లాస్టిక్ది ఏదైతే బాడీ ఉందో ఈ బాడీ హీట్ కాకుండా అలాగే మెల్ట్ అయిపోయి బెండ్ కాకుండా ఉండడానికి అని చెప్పి కింద పడ్డా కానీ కొద్దిగా ప్రొటెక్షన్ కొరకు ఇది ఒక బ్యాలెన్స్ మీద ఉండడానికి అని చెప్పి దీన్ని స్పంజ్ లాంటి గడ్డిది వాడతారు. ఈ లోపల నీళ్లు గరమైనప్పుడు ఇదైతే బాయిలర్ ఉంటుందో ఆ బాయిలరు హీట్ అవుతుంది, దీన్ని మొత్తం మెల్ట్ చేస్తుంది. అట్లా కాకుండా దీన్ని ఇటువంటి స్పంజ్ దాని లోపల దీన్ని సెట్ చేసి పెడుతుంది. ఇగో ఇది లోపల ఉన్న బాయిలర్. ఈ బాయిలర్లో నీళ్లు బాగా గరం అవుతాయి. ఇగో ఇప్పుడు మనం చెక్ చేసినప్పుడు ఈ టెస్ట్ ల్యాంప్ తోటి సిరీస్లో పెట్టుకొని చెక్ చేసుకున్నారే ఫిలమెంటు ఇప్పుడు మనకు డైరెక్ట్ పెట్టినప్పుడు బాడీ షాక్ వస్తేనేమో ఖచ్చితంగా ఇది బాడీ షాక్ వచ్చిందనుకోండి ఖచ్చితంగా దీన్ని ఇప్పి చూసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ మనం ఫిలమెంట్కు కనెక్షన్ ఇచ్చి చూసినప్పుడు ఎలిమెంట్కు కనెక్షన్ ఇచ్చి చూసినప్పుడు ఇది బాడీ షాక్ రాదు. ఎందుకంటే నీళ్ళతోటి నిండి ఉన్నప్పుడు ఇది లోపల ఫిలమెంట్ అనేది ఏదో ఎలిమెంట్ అనేది పగిలితే పర్యవాస్తే దీనికి నీళ్లు తగిలి ఇది బాడీ నుంచి మొత్తం అర్థింగ్ అయ్యి ప్రతి నల్లాలో కూడా మనకు జిల్జిల్ అని కరెంటు షాక్ వస్తుంది అన్నట్ల. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఇది వాటరు తగలకుండా పగిలినా కానీ వాటర్ తగలకుండా ఉంటే, వాటర్ లేకుంటే ఇది షాక్ అనేది తక్కువ శాతం వస్తుంది. ఫుల్ నీళ్లు నిండుకొని ఉన్నప్పుడు ఇది పగిలింది అనుకోండి, దీని లోపలికి కరెంటు ఇది అర్థయి ఇది బాడీ, అలాగే ప్రతి నల్లా లోపల కూడా నీళ్ళు అనేటివి షాక్ వస్తాయి. ఇంట్లో నీళ్ళు ఎక్కడ షాక్ వచ్చినా కానీ ఫస్ట్ గ్రీజర్ మీదనే దృష్టి పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఇగో ఈ విధంగా లోపల స్ప్రింగ్ మాదిరిగా ఉంది కదా, ఇది హెల్మెట్. ఇది ఏమవుతుందంటే వాటర్ ఉప్పు అవి తగిలి తగిలి ఇది మొత్తం పగులుతుంది అన్నట్ల హీట్కు తట్టుకోలేక. ఇది ఈ విధంగా ఇప్పేది ఉంటుంది మొత్తం. దీనికి రౌండ్గా ఒక రబ్బర్ వాషర్ వస్తుంది. ఆ రబ్బర్ వాషర్ని కేర్ఫుల్గా చూసుకోవాలి. ఈ రబ్బర్ వాషర్ ఒకవేళ మనకు పగిలిన బ్రోకెన్ అయినా ఏమన్నా పర్యవాసిన కానీ మనకు అక్కడ నుంచి నీళ్లు కారి ఎంత గలీజ్గా అయిపోతుంది, ఎప్పుడు నీళ్ళు కారుకుంటూ ఉంటుంది. ఇది కంపల్సరీ ఈ రబ్బర్ వాచర్ను మనం ఇరిగిపోకుండా బ్రోకెన్ కాకుండా చూసుకోవాలి. ఈ ఫిలమెంట్లు మామూలుగా ఎక్కువ శాతం కాలిపోవు, ఏవి థర్మిస్టార్వి, అవి లోపల స్విచ్ మాదిరిగా పనిచేస్తుంటాయి కాబట్టి ఎక్కువ శాతం పోవు. పోతే ఇదే ఉప్పు ఊరి ఊరి హెల్మెట్ అనేది పగిలిపోతుంది, అలాగే ఫెయిల్ కూడా అవుతుంటుంది. కొన్ని సందర్భాల సిలుం బట్టి లోపల ఉప్పు వచ్చి మొత్తం మన గలీజ్గా అయిపోతుంది అన్నట్లు, లోపల మొత్తం మట్టి మట్టిలాగా అయిపోయి అంతా పేలుతుంది. ఇగో ఈ విధంగా మళ్ళీ మనం విప్పి అన్నీ చెక్ చేసుకున్నాం, లోపల ఉన్న మొత్తం మురికి అంతా తీసేసినాం. ఇప్పుడు ఈ నట్లు ఎట్లా ఉండో అట్లా మళ్ళీ సేమ్ ప్లేట్ వాచర్లు, స్ప్రింగ్ వాచర్లు వేసి దీన్ని పూర్తిగా ఒకటే లెవెల్గా టైట్ చేసుకోవాలి. ఒక దిక్కు ఎక్కువ, ఒక దిక్కు తక్కువ కాకుండా అన్ని నట్లు సమాంతరంగా ఫిట్ చేసుకున్నారు. అప్పుడే మనకి రబ్బర్ వాచర్ గుండా నీళ్లు కారడం అనేది జరగకుండా నీట్గా ఫిట్ అయిపోతుంది. ఇప్పుడు మనం థర్మిస్టార్ను కూడా సేమ్ ఇదే మాదిరిగా ఇక్కడ అక్కడ సిరీస్ ల్యాంప్ పెట్టుకొని చెక్ చేసుకునేది ఉంటుంది. థర్మిస్టార్లు కంటిన్యూటీ సరిగ్గా చూపుతున్నాయా చూపుతలేవా అనేది. సో కంటిన్యూటీ చూపించిందంటే షార్ట్ అయ్యలేదు, ఓపెన్ అయ్యలేదని లెక్క. ఒకవేళ మధ్యలో కట్ ఆఫ్ వచ్చిందంటే వేరే వేసుకోవాల్సి వస్తుంది. సిరీస్ ల్యాంప్ మీద ఖచ్చితంగా ఇవి కంటిన్యూటీ చూపాలి. ఈ విధంగా మనం రెండు సైడ్లు పాన వేసుకొని పూర్తిగా మంచిగా ఏడా leakage కాకుండా ఏడా లూజ్ ఉండకుండా సమాంతరంగా ఒకటే లెవెల్గా ఫిట్ చేసుకున్నాను. ఫిట్ చేసుకున్నాక మళ్ళా అదేదైతే గడ్డి రాకుందో దాన్ని దీని లోపల పెట్టుకొని మనం యథావిధిగా ఫిట్ చేసుకునేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత దీనిపైన ఉన్న బాడీకి ఉన్న ఆర్ స్క్రూలు కూడా మనం యథావిధిగా ఫిట్ చేసుకునేది ఉంటుంది. ఇంకా కనెక్షన్స్ వచ్చేసి ఇప్పుడు నీలి రంగుది ఉంది కదా, వాటర్ కనెక్షన్స్ నీలి రంగుది, దీనికి వాటరు అవుట్ఫ్లో పోకుండా ఒక వాల్ ఉంటుంది. అంటే నీళ్ళు లోపలికి పోతాయి మాత్రం, కానీ రివర్స్ రాకుండా ఈ వాల్ అనేది ఆపుతుంటుంది. దీనికి చల్ల నీళ్ళు వచ్చేదాన్ని కనెక్షన్ ఇవ్వాలి. ఈ వాల్ లేకుండా ఏదైతే ఉందో దానికి మనం హీట్ వాటర్ వస్తాయి, దానిలోకి వెళ్ళి తీసుకునేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు యథావిధిగా ఎట్లుందో అట్లా కూర్చుని పెట్టి ఎక్కడ బాడీ ఖర్చు కాకుండా ఈ పట్టీని మనం ఏం చేయాలంటే మళ్ళీ స్క్రూలు వేసి యథావిధిగా ఫిట్ చేసుకున్నాలి. ఈ విధంగా ఫిట్ చేసుకుంటే బాడీ అర్థింగ్ కానీ అలాగే ఎక్కడా కూడా ఈ గడ్డి తప్పిపోకుండా ఇది హీట్ బాగా అవుతుంది లోపల, నీళ్ళు వేడి వేడి నీళ్ళు ఉంటాయి కాబట్టి హీట్ కావడం వల్ల బాడీ మెల్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే వంకలు టింకలుగా మెల్ట్ అయిపోతాను. అట్లా కాకుండా దీన్ని ఇగో ఇప్పుడు ఈ రెడ్ లైట్ అవి తీసుకునేటప్పుడు ఏం చేయాలి మనం అంటే దాన్ని హుక్లకి వెళ్ళి తీసుకునేటప్పుడు రెడ్ లైట్ పడేదానికి ఒక గుర్తుగా ఇప్పుడు నేను టేప్ కొట్టిన అట్లా టేప్ కొట్టుకొని గుర్తు పెట్టుకున్నారే. ఒక లైట్ ఏమో కరెంటు లోపలికి వచ్చింది అని చూపిస్తుంది, ఇంకొక ఎల్ఈడి ఏమో నీళ్ళు హీట్ అయిన తర్వాత గ్రీన్ లైట్ వస్తుంది, అంటే నీళ్ళు రెడీ అయినాయని చెప్పి హీట్ గ్రీట్ ఈ గ్రీన్ లైటు, అలాగే రెడ్ లైట్, రెడ్ లైట్ ఏమో దీని లోపల కరెంట్ వస్తుంది అని చూపిస్తుంది. ఈ గ్రీన్ లైట్ పడ్డప్పుడు నీళ్ళు హీట్ అయినాయి అని చెప్పి మనకు సిగ్నల్ వస్తుంది అన్నట్లు. ఈ రెండు దాని గురించే వాడతారు. ఎల్ఈడి టైపు ఈ ఇండికేటర్ లైట్లు వస్తాయి కదా, ఇవి ఈ రెడ్ది కరెంట్ దీని లోపలికి పోయిందా పోలేదా అని చూపిస్తుంది. ఈ గ్రీన్ కలర్ ఏదైతే ఉందో ఇది నీళ్లు హీట్ అయితే నేను రెడీగా ఉన్నా అని చెప్పి ఇది సిగ్నల్ ఇస్తుంది అన్నట్ల. దీని కొరకు ఇది ఇండికేటర్గా పనిచేస్తుంది. ఇంకా ఈ స్క్రూలు ఇది సేమ్ ఇదే విధంగా పెట్టుకొని మనం మళ్ళీ ఆరు స్క్రూలు ఫిట్ చేసుకున్న తర్వాత ఈ పైపు కనెక్షన్ మాత్రం మీరు మర్చిపోయి ఇచ్చినా కూడా పర్వాలేదు, కానీ ఇది ఏదైతే బ్లూ కలర్ టేప్ చుట్టుకొని ఉందో దీనికి వాల్ ఒకటి ఫిట్ చేసుకొని ఉంటుంది. దానికి చల్లనీళ్ళు కనెక్షన్ ఇవ్వాలి. ఎప్పుడు కొత్తది ఫిట్ చేసినా లేకుంటే ఊడదీసి మళ్ళీ కనెక్షన్లు ఇచ్చినా కానీ, అంటే నల్లాలకి వెళ్ళి వచ్చే చల్లనీళ్ళు దీని లోపలికి పోయేటి ఇన్లెట్ నీళ్ళు అంటారు దీనిలో. ఇన్లెట్ నీళ్ళు ఏవైతే ఉంటుందో దానికి ఈ వాల్ కంపల్సరీ వస్తుంది. ఈ వాల్ ఏం పని చేస్తుంది అంటే లోపలికి నీళ్ళని తీసుకుంటుంది కానీ బయటికి రిటర్న్ రానియదు. అందు గురించి అని ఈ వాల్ వేస్తారు. అవుట్లెట్లో మాత్రం హీట్ అయిన తర్వాత ఈ వాల్ లేకుండా డైరెక్ట్ వచ్చేదానికి ఈ హీట్ వాటర్ రావడానికి, ఇగో ఇప్పుడు నేను ఏలు పెట్టి చూపిస్తున్నా చూడు, ఇది హీట్ వాటర్ వస్తుంది. అక్కడ సింబల్ ఉండని ఉండకపోని రెడ్ కలర్ అది పూసి ఉంటుంది. ఈ దీంట్లో హీట్ వాటర్ వస్తాయి. దీని లోపల చల్లనీళ్ళు మనం లోపలికి పంపించాలి. ఒక్కొక్కసారి ఈ వాల్ కూడా ఖరాబ్ అవుతుంటుంది, అది కూడా చెక్ చేసి మనం పంపెడుతుంటుంది. ఈ రెడ్ లైట్ గ్రీన్ లైట్ ఏమో చెప్పినగా ఇంతకుముందు అదేవిధంగా పనిచేస్తుంటాయి. రెడ్ లైట్ ఏమో కరెంటు లోపలికి వచ్చిందని, గ్రీన్ లైట్ ఏమో నీళ్ళు హీట్ అయినాయని. ఇప్పుడు దీన్ని మనం పూర్తిగా రిపేరు చేసినాము. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయింది వర్క్. ఇది మనం యథావిధిగా తీసుకుపోయి ఫిట్ చేసుకోవచ్చు. వెనక రెండు హుక్ మాదిరి కొండలు ఉంటాయి, ఆ కొండలకు దట్టబెట్టి కనెక్షన్స్ ఇచ్చి నీళ్లు నిండిన తర్వాతనే దీన్ని ఆన్ చేయాలి ఫ్రెండ్స్. Okay my friends.